Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలామంది ఈ మధ్య కమెంట్స్ వస్తున్నాయండి, ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో ఉంటూనే ఏదైనా పార్ట్ టైమ్గా ఎర్నింగ్ చేయాలి, ప్లీజ్ అక్క, ఎలాంటి ఇన్కమ్ లేదు అని చెప్పి అడుగుతున్నారు. ఇక్కడ నేను ఎడ్యుకేటర్స్కి, అన్ఎడ్యుకేటర్స్కి బోత్ చెప్తానండి. సో అందరికీ అంటే middle class, below middle class వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. సో మనకు ideas చూద్దామండి, మన చుట్టుపక్కల ఉన్నవే మనం ఎట్లా ఇంట్లో నుంచే చేసుకోవచ్చు అనేసి చూద్దాము. ఎప్పుడు కూడా మనలో ఏదో ఒక టాలెంట్ దాగి ఉంటుందండి. ఆ టాలెంట్ అనేది కొంచెం వెతికి మనకి ఏదో ఒక ఇంట్రెస్ట్ అనేది, అంటే మనసులో ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒకదా చేయాలి అది ఇష్టంగా ఉంటుంది, బాగా ఇష్టంగా ఉంటుంది. సో అది స్టార్ట్ చేస్తే మనం సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతాము. సో ఆ టాలెంట్ ఏంటి అనేది మనం కొంచెం కూర్చుని ఆలోచిస్తే మనకే తెలుస్తుంది. సో అది మనం మనలో ఏంటి ఆ టాలెంట్ అనేది మాత్రం ఎవరికి వాళ్ళు కొంచెం థింక్ చేసుకుంటూ, ఖాళీగా ఉన్నప్పుడు ఆలోచించుకుంటూ ఏది చేస్తే బాగుంటుంది, నాకు ఏది ఇష్టము అనేది ఒక్కసారి ఆలోచించండి ఎవరైనా కూడా. ఎందుకంటే అందరికీ ఇప్పుడు నాకు అనిపించిందే మీకు అనిపించకపోవచ్చు. సో అట్లా అందరూ రకరకాల మెంటాలిటీస్తో ఉంటారు కాబట్టి అది చెప్పడానికే చేస్తున్నానండి ఈ వీడియో. సో మీరు ఏదన్నా టాలెంట్ ఉంటే అది మీ ఇంప్రూవ్ చేసుకోండి. ఇది బాగా నచ్చుతుంది, నేను ఇది చేస్తే సక్సెస్ అవుతాను అని మీ మనసుకి ఏదైతే అనిపిస్తుందో, అంటే మనకి సిక్స్త్ సెన్స్ అనేది చెప్తుంది అనమాట. సో అది మీకు ఏదైనా చేయాలనుకున్నప్పుడు దాంట్లో కొంచెం ఏదైనా మీకు తెలియని విషయాలు ఉంటే దాని గురించి మీకు కొంచెం ఇంప్రూవ్ చేసుకోండి మీ వరకు. నెక్స్ట్ మీ ఇంటి చుట్టూ, మీ పరిసరాల చుట్టూ సోర్సెస్ ఏమున్నాయి, ఎవరు ఏం చేస్తున్నారు. ఉదాహరణకి మీరు ఏదైనా శారీస్ బిజినెస్ చేయాలనుకుంటున్నారు. ఆల్రెడీ ఎవరైనా శారీస్ బిజినెస్ చేస్తుంటే వాళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటుందా, డల్గా ఉంటుందా చూడండి. లేదు ఫ్యాన్సీ స్టోర్, ఫ్యాన్సీ స్టోర్ అంటే ఇంట్లో నుంచి కూడా మనం కొంచెం ప్లేస్ ఉంటే ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా తెచ్చి పెట్టుకోవచ్చు. మనమేమి మీ షాప్ లాగా మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. షెల్ఫ్లు ఉన్నా కూడా షెల్ఫ్ల్లో పెట్టుకుని కూడా ఇవాళ జ్యువెలరీస్ అమ్మేస్తున్నారు కదండి. ఇంట్లో నుంచే వన్ గ్రామ్ జ్యువెలరీ అని చాలా మంది చేస్తున్నారు, యూట్యూబ్లో కూడా చూడండి. సో ఫ్యాన్సీ ఐటమ్స్ మీకు నచ్చితే clips, rubber bands, hair bands, bangles ఇవన్నీ కూడా మనకు హోల్సేల్ అయితే దొరుకుతుంది. సో కొంచెం పెట్టుబడి పెట్టుకొని ఇంట్లో నుంచే చేసుకోవచ్చు. లేదా మీ ఇంట్రెస్ట్ అసలు ఏంటి, మీకు ఏం చేయాలి అసలు, ఎవరైనా ఇన్స్పిరేషన్ అయి ఉంటారు మీరు, అరే నేను కూడా ఈ బిజినెస్ చేస్తే బాగుండు, వీళ్ళు బాగా చేస్తున్నారు కదా అని అనిపించినప్పుడు మీరు చేయాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ మీ చుట్టుపక్కల మీ పరిసరాల్లో ఏ వస్తువుకు డిమాండ్ ఉందో చూడండి. అంటే ఆ వస్తువు ఏదైతే దొరకట్లేదో అలాంటి వస్తువు పెట్టుకుని మీరు బిజినెస్ చేయాలి ఇంట్లో నుంచి.
అంటే ఏది షార్టేజ్ ఉంది అనేది చూసుకోండి, ఏ వస్తువుకు డిమాండ్ ఉంది. డిమాండ్ ఉన్న వస్తువు ఎవరు అమ్మట్లేదు అంటే ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ మనం అమ్మితే మనకు మంచిగా బిజినెస్ అనేది జరుగుతుంది. సరే, అట్లా మీకు ఏదన్నా ఉంటే కొంచెం చిన్న బడ్జెట్ పెట్టుకొని చేసుకోగలిగితే ఇంట్లో నుంచే మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఏదైనా అండి, మీరు శారీసే పెడతారా, లేదా డ్రెస్ అంటే రెడీమేడ్ డ్రెస్లే పెడతారా, మెటీరియల్స్ పెడతారా, నైటీసా, పెట్టికోట్సా, లేదా లేడీస్కి ఇన్నర్సా, ఇట్లా ఏదైనా కూడా మీరు ఇంట్లో నుంచే ఒక ఐదు వేలు పదివేలు ఫస్ట్ బడ్జెట్ పెట్టుకొని చక్కగా స్టార్ట్ చేయండి. కొంచెం హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇకపోతే ఎలాంటి బడ్జెట్ పెట్టుకోలేము వన్ రూపీ కూడా అనేవాళ్ళు కూడా నేను చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. మన వీడియో చూసే ముందు లైక్ చేసి చూడండి. మర్చిపోతున్నారు చాలామంది వీడియో చూసి లైక్ చేయడం. మీరు లైక్ చేస్తే పది మందికి చేరుతుంది. ఇలాంటి విషయాలు తెలియడానికి అంటే below middle class, middle class వాళ్ళే కదండి మనం చెప్పుకునేది. కాబట్టి అందరికీ చేరాలి అంటే మీరు వీడియో లైక్ చేసి చూస్తూ ఉండండి. ఇకపోతే గ్రూప్ ఫామ్ చేసుకోండి. ఎలాగో అందరికీ ఇవాళ రేపు ఫోన్స్ ఉన్నాయి, టచ్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక వాట్సాప్ గ్రూప్ లాగా తయారు చేసుకోండి. ఉదాహరణకి ఎన్నో వీడియోలో చెప్పాను, మీకు చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్, నైబర్స్, లేదా డ్వాక్రా గ్రూప్లో ఉన్న సభ్యులు వీళ్ళందరినీ ఒక గ్రూప్గా ఫామ్ చేయండి. మీరు ఏదైతే బిజినెస్ స్టార్ట్ చేశారో వాట్సాప్ త్రూ స్టేటస్లో పెట్టుకోండి. ఇప్పుడు నాకు తెలిసిన అమ్మాయిలు చాలామంది శారీస్ బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు, ఫ్యాన్సీ ఐటమ్స్ అమ్మేవాళ్ళు ఉన్నారు, జ్యువెలరీ బిజినెస్ చేసేవాళ్ళు కూడా టచ్లో ఉన్నారు. వాళ్ళంతా కూడా స్టేటస్లో పెట్టేసుకుంటారు. ఎవ్రీడే వాళ్ళ దగ్గర కొత్తగా వచ్చిన ఐటమ్ని స్టేటస్లో పెట్టుకుంటారు, పిక్స్ విత్ ప్రైస్. సో ఎవరైనా నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేస్తారు కదా. సో అట్లా అంటే మీకు మీరే వెళ్ళి, అంటే ఫోన్ ఉంది కాబట్టి టెక్నాలజీని మనం వాడుకోవాలి. అందరి ఇళ్ళకి వెళ్ళి నా దగ్గర ఈ ఐటమ్ ఉందని చెప్పడం వేరు. మన ఫోన్ త్రో అంటే మనకి వాట్సాప్ త్రో మనకి ఒక గ్రూప్ ఉంటే మీరు గ్రూప్లో పెట్టేశారంటే అందరూ చూసుకుంటారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేస్తారు. లేదా పాల వ్యాపారం, ఒక చుట్టుపక్కల మీకు విలేజెస్ ఉన్నాయి అంటే మాత్రం మిల్క్ మనం తెచ్చుకోవాలి. అంటే మార్నింగ్ ఈవినింగ్ పాలు అడిగి, అంటే పాల వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిండిన పాలు పిండినట్లుగా మనం ఒక రెండు గంటలు స్పెండ్ చేసి పిండిన పాలు ఇంటికి తెచ్చుకొని వాటిని పాల ప్యాకెట్లో హాఫ్ లీటరు లీటరు అట్లా మీరే ప్యాకింగ్ చేసుకొని కూడా చుట్టుపక్కల వాళ్ళకి అమ్ముకోవచ్చు. సో అట్లా ప్యూర్గా ఎలాంటి కల్తీ లేకుండా మంచిగా మనం బిజినెస్ చేసామనుకోండి, ఈ పాల వ్యాపారం అనేది కూడా చాలా బాగా మా పక్క వీధిలోనే చేస్తున్నారండి. వాళ్ళు విలేజెస్ నుంచి పంపిస్తారు, వాళ్ళ పేరెంట్స్ విలేజ్లో ఉంటారు, అక్కడి నుంచి బస్సులో పాలు వస్తుంది. ఆ టిన్నులు అట్లానే వాళ్ళు తీసుకొని ఇంటికి తెచ్చుకుంటారు ఆ బస్సు ఆ టైమింగ్కి వచ్చినప్పుడు. సో ఇంటి దగ్గర ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ తెచ్చేస్తారు. ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే కొన్ని packets half litre litre packets sale చేస్తారు. సేల్ కానివి ఆ నైట్ చూస్తారు, పెరుగు తోడు వేసి పెరుగు కూడా చేస్తారు. పెరుగు వచ్చి కుండలో ఎంత షేప్ కుండలు అని తెచ్చిపెట్టుకుంటారు. సో కుండతో పాటు పెరుగు కావాలంటే ఒక ప్రైస్ ఉంటుంది, కుండ అవసరం లేదనుకుంటే ఒక ప్రైస్, అట్లా అమ్ముతున్నారనమాట. మా పక్క వీధిలోనే చేస్తున్నారు. చాలా మంచి బిజినెస్ అండి. సో ఇట్లా మీరు కొంచెం ఎఫర్ట్ చేయాలి, ఇంట్లో నుంచే చేసుకోవాలనుకుంటున్నారు కదా.
సో ఇంకపోతే సీజనల్ బిజినెస్ అంటే మీరు సంవత్సరం పొడవునా ఏమి చేయరండి, పండగలు వచ్చినప్పుడు మాత్రమే చేసుకుంటారు. ఉదాహరణకి దీపావళి పండగలు వస్తుంది. ఆ పండగ కార్తీక మాసం అంతా కూడా ఎక్కువ ఏం వాడతారండి? ఏ షాపులో అయినా దీపాలు ఉంటాయి, చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఉంటాయి, ఒత్తులు కావాల్సి ఉంటుంది, పూజా వస్తువులు. సో ఇక్కడ ఏమంటే మీ చుట్టుపక్కల ఎక్కడో బయట వెళ్ళి మార్కెట్కి వెళ్ళో బజార్కి వెళ్ళో తెచ్చుకునే పరిస్థితి లేకుండా మీరు ఇట్లా ఒకటి రెండు సార్లు మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకి, నైబర్స్కి అందరికీ అలవాటు చేశారనుకోండి, పర్టికులర్గా సీజన్ అంటే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మీ దగ్గర ఉన్న ఐటమ్స్ అంతా కూడా కొనుక్కుంటారు. అంటే మీరు హోల్సేల్గా తెచ్చి ముందుగానే పెట్టుకోవాలి. ఒక రూమ్ లాంటిది, అంటే చిన్నపాటి రూమ్ అయినా షెల్ఫ్లు అయినా మీరు ఏదైతే సేల్స్ చేస్తారో దానికి కేటాయించుకోండి, అంటే ఇంట్లోనే చెప్పేది. సో అట్లా మీకు ఒక వన్ మంత్ ముందే తెచ్చి పెట్టుకోండి. ఇప్పుడు నువ్వు వచ్చే నెల పండగ వస్తుంది, పలానా పండగ అంటే ఆ పండగకి ఏది ఎక్కువగా ప్రజలు కొంటూ ఉంటారు, మనుషులు ఏది ఎక్కువ తీసుకుంటారు, ఏ వస్తువుకు బజారుకి వెళ్తారో అవన్నీ కూడా మీరు హోల్సేల్గా ముందుగా తెచ్చిపెట్టుకొని అమ్ముకోవాలి. సో ఆ వారమంతా ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది కదా, ఆ వారమంతా కూడా మనకి దీపాలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు, ఒత్తులు తీసుకునే వాళ్ళు ఉంటారు. కార్తీక మాసంలో ఏవే పూజా వస్తువులు ఇంకా మీకు ఐడియా ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో అట్లా మీకు తెచ్చుకోండి. ఉదాహరణకి వినాయక చవితి వస్తుందండి. ఎవరైనా కూడా మా తిరుపతిలో చెప్తున్నాను, చిన్న చిన్న ఫ్యాన్సీ స్టోరు రన్ చేసేవాళ్ళు, హోటల్ బిజినెస్ చేసేవాళ్ళు, బండి మీద నడుపుకునే వాళ్ళు, బండి మీద బజ్జీలు వేసుకునే వాళ్ళు కూడా ముందుగానే వెళ్ళి ఒక నెల ముందే వినాయక చిన్న చిన్న బొమ్మలు తెచ్చుకుంటారండి, కొంచెం బడ్జెట్ పెట్టి. సో వినాయక చవితికి పది రోజుల ముందు నుంచి, అంటే తెచ్చుకోవడం ఒక నెల రెండు నెలల ముందే తెచ్చుకుంటారు. వినాయక చవితికి ఒక పది రోజులు, వారం ముందు రోజుల నుంచి పెట్టి, అంటే ఇంటి ముందరే పెట్టి కూడా సేల్స్ చేస్తారు. కొంచెం కార్నర్గా చూసుకుంటారు వీధిలో, అట్లా పెట్టి చేసుకుంటారు. ఆ బొమ్మలు ఆ వారం ఆ పది రోజులంతా సేల్ అవుతుంది. ముఖ్యంగా వినాయక చవితి ముందు రోజు, వినాయక చవితి రోజు బాగా అవుతుంది. సో అట్లా బడ్జెట్ ఒక పదివేలు లోపల పెట్టుకున్నారనుకోండి, సీజనల్ బిజినెస్ ఇంక ఉండదు, మళ్ళీ నెక్స్ట్ వినాయక చవితికే, నెక్స్ట్ దీపావళి, ఇట్లా ఉంటుందన్నమాట. లేదక్క మాకు విలేజ్ సరౌండింగు, మేము విలేజ్లో ఉంటాము ఎట్లా అనుకునేవాళ్ళు. సో ఇదే అండి ఫెస్టివల్స్ ఏం చేస్తారంటే విలేజ్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి మామిడాకులు కూడా కొంటారండి. టౌన్లో సిటీలో ఉన్న వాళ్ళకి మామిడాకులు కూడా దొరకవు. ఉదాహరణకి దసరా పండగే చూడండి, వినాయక చవితి చూడండి, పల్లెల్లో ఆకులన్నీ ఇప్పుడు మనకి నూట ఎనిమిది ఆకులు పత్రాలతో పూజిస్తారు కదా. ఆ మామిడాకులని, తులసి ఆకని, దర్భ అని, గరిక అని ఇవన్నీ కూడా చిన్న చిన్న కట్టలు చేసుకుని విలేజ్ నుంచి వచ్చేవాళ్ళు ఆ ఫెస్టివల్ టైంలో మాత్రమే టౌన్కి సిటీకి వచ్చి ఆ టూ త్రీ డేస్ మాత్రం మార్నింగ్ ఈవినింగ్ టైమింగ్స్ పెట్టుకుని అమ్ముకుని వెళ్తారు. సో ఇది కూడా మనకు విలేజ్లో ఆల్మోస్ట్ ఆల్ ఇవన్నీ కొనాల్సిన అవసరం లేదు. ఆకులు అంటే మనకి కొంచెం చిన్న ఫారెస్ట్ ఏరియా ఉంటుంది కదా విలేజ్ అంటేనే, అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకొని వచ్చి ఇట్లా అమ్ముకుంటారు. సో ఇక్కడ ఏం బడ్జెట్ పెట్టాల్సిన అవసరం లేదు మన చేతి నుంచి. సో మన కష్టం ఒక వన్ అవర్ టూ అవర్స్ మనం తెచ్చి అవన్నీ కలెక్ట్ చేసుకుని వచ్చి అవి చిన్న చిన్న కట్టలుగా కట్టుకోవడం అట్లా ఉంటుంది. సో మనం ఆలోచించాలండి మన చుట్టూ ఎలాంటి బిజినెస్ జరుగుతున్నాయి, ఎప్పుడు జరుగుతున్నాయి అనేది. సో పూజ ఐటమ్స్ అంటే ఇవే, ఇవన్నీ తెచ్చుకొని అమ్ముకోవచ్చు. లేదా ఏ పైన అయినా చేస్తాము మేము చాలా బిలో మిడిల్ క్లాస్ అనే వాళ్ళకి కొన్ని చెప్తానండి. సో ఇది అందరికీ కాదు, ఏ పనైనా చేస్తామంటే మళ్ళీ నెగటివ్గా తీసుకోకండి. సంపాదన కావాలి మాకు, ముఖ్యంగా ఎంతో కొంత ఎర్నింగ్ చేయాలనుకునే వాళ్ళకి ఇది కూడా అండి. సీజనల్గా ఇప్పుడు అపార్ట్మెంట్స్ వస్తాయి, కొంచెం అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇంటి పనికి మనుషులు ఎవరు దొరకరు. అలాంటప్పుడు మీరు చేసుకోవచ్చు. అంటే మీరు డైలీ చేసుకోగలిగినా మాట్లాడి చేసుకోవచ్చు, ఉదయం సాయంత్రం క్లీనింగ్ చేయడం. లేదా పండగలు, ఇప్పుడు ఇంటి పని మనకు జనరల్గా చూడండి, ఒక దీపావళి, సంక్రాంతి ఇలాంటప్పుడు ఏం చేస్తాము, ఇల్లంతా కూడా క్లీనింగ్ చేసుకుంటాం కదా. అంటే ప్రతిదీ పాత వస్తువులన్నీ తీసి క్లీన్ చేసి తుడిచి పెట్టుకుంటూ ఉంటాం. సో అది ఒక రెండు మూడు రోజులు పని ఉండొచ్చు, వారం రోజులు ఉండొచ్చు, అంటే ఇంటిని బట్టి చెప్తున్నాను. సో అదేమంటే మీకు హౌస్ క్లీనింగ్ తీ అంటే వాళ్ళు పెట్టుకోవడానికి హెల్పర్గా తీ కావాలంటారు. అలాంటప్పుడు మీరు చెప్పి పెట్టండి, ఇట్లా నేను హెల్ప్ చేస్తాను పండగలప్పుడు ఏదైనా క్లీనింగ్ ఉంటే పిలవండి అని. Per day five hundred, six hundred, thousand rupees కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారండి. సో అపార్ట్మెంట్లో కుకింగ్ అలాంటి స్పెషల్ అకేషన్స్, పండుగలు వచ్చినప్పుడు బంధువులు వస్తారు, అలాంటప్పుడు ఎక్కువ పని ఉంటుంది, ఇంకో హెల్పర్ కావాలనుకుంటారు. అంటే రె రెగ్యులర్గా వెళ్ళే పని వాళ్ళు కా పెట్టుకోరు కొంతమంది. రెగ్యులర్గా జీతం ఎందుకులే ఇచ్చేది, మనమే చేసుకుందాం చేసుకుంటారు. బట్ అకేషనల్గా వాళ్ళకి మనిషి కావాల్సి పడుతుంది. ఏదైనా పండగలు వచ్చినప్పుడు, ఇట్లా పబ్బాలు వచ్చినప్పుడు, ఇట్లా బంధువులు వచ్చినప్పుడు ఎక్స్ట్రా వర్క్ ఉండడం వల్ల ఒక మనిషి కావాలనిపిస్తుంది. అలాంటప్పుడు మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి ఇట్లా చెప్పారనుకోండి, ఖచ్చితంగా పని దొరుకుతుంది. ఇదేమంటే సీజనల్గా మాత్రమే చేసుకుంటారు. సో మీ చుట్టుపక్కలనే. ఇంకొకటండి, నాకు పాత ఇంట్లో నేను ఒక పని ఆవిడ వచ్చేది. మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళి వచ్చి ఇల్లు వాకిళ్ళు, అంటే ఈవినింగ్ కూడా రాదు, మార్నింగ్ మాత్రమే ఒక ఐదింటికో ఆరింటికో ఏడు లోపల వచ్చి, అంటే అపార్ట్మెంట్ అనుకోండి, ఇంటి ముందు చిమ్మేసి కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టి వెళ్ళిపోవడం. ఇట్లా పరు ఒక రెండు మూడు ఇళ్ళు నాలుగైదు ఇళ్ళు చేస్తుంది తను వర్క్. అంటే మార్నింగ్ మాత్రమే ఒక ఫైవ్ టు సెవెన్ లోపల ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఒక త్రీ టు ఫోర్ హౌసెస్ తను కంప్లీట్ చేసుకుంటుంది. ఒక ఇంటికి మినిమం థౌజండ్ నుంచి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారండి. సో నెలకు వచ్చేసరికి నాలుగు వేలు ఆరు వేలు. సో ఇది గోల్డ్ కొనుక్కోవచ్చు కదా మనం. సో పార్ట్ టైమే కదా, మార్నింగ్ ఫైవ్ నుంచి సెవెన్, సిక్స్ థర్టీ సెవెన్ ఎంతసేపు పడుతుందండి ఒక నాలుగిళ్ళు వాకిళ్ళు చిమ్మి కళ్ళాపు చల్లి ముగ్గు వేయడానికి. అప్పట్లో లాగా పేడ పేడ కలిపి పేడ నీళ్ళు కళ్ళాపు చల్లేది ఏం లేదు కదా, జస్ట్ వాటర్ చల్లేసి ముగ్గు పెట్టేసి వెళ్ళిపోవడమే కదా. సో ఇట్లా అనమాట. అంటే ఇవన్నీ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు. అంటే కొంచెం అన్ఎడ్యుకేటర్, మేము ఏదైనా చేయగలం అని ఉన్న వాళ్ళు హ్యాపీగా అది చేసుకోండి. రెగ్యులర్ ఇప్పుడు ఫంక్షన్స్ ఉంటాయి, ఇప్పుడు వీళ్ళకే అనుకోండి ఏదైనా ఫంక్షన్స్ ఉంటాయి పిలుస్తారు. అంటే ఇట్లా ఇది క్లీనింగ్ చేసే ఆమెని మేము ఏదైనా పండగలు ఉంటే పిలిచి ఇట్లా క్లీనింగ్ ఏదైనా ఉంటే చేయించుకుంటాం. ఆ పర్ డే ఎంత, హాఫ్ డే చేసిందా తను, ఫుల్ డే చేస్తుందా, దాన్ని బట్టి ఇచ్చేస్తారు శాలరీ లాగా. అంటే ఆ రోజుకి ఆ రోజు పేమెంట్. సో అలా కూడా ఉంటుందన్నమాట. సో అట్లా కూడా చేసుకోవచ్చు, అది కూడా ఎర్నింగే కదా. సో ఇంకపోతే ఎక్స్ట్రా వర్క్, ఇప్పుడు పండగలే వస్తాయండి. ఆ వారం అంతా ఇప్పుడు మనకు సంక్రాంతి అనుకోండి, ముగ్గులు పెడతారు కదా, ఆ పండగ నెలంతా ధనుర్మాసంలో ముగ్గులు పెడతారు. లేదా అంటే బంధువులు వచ్చినప్పుడు ఒక వారం రోజులు ఉంటారు. ఆ బంధువులు ఉన్నన్ని రోజులు ఇంటికి ఎక్స్ట్రా వర్క్ ఉంటుంది వాళ్ళకి. ఆ వన్ వీక్కి పేమెంట్ తీసుకోవచ్చు. మార్నింగ్ ఈవినింగ్ వచ్చి వాళ్ళకి ఏదైనా కుకింగ్లో హెల్పింగ్ చేయడము, ఇంటి పనుల్లో హెల్పింగ్ చేయడము, అట్లా వన్ వీక్ ఉంటుంది. ఆ వన్ వీక్ మీరు పేమెంట్ తీసుకోవచ్చు కదా. అంటే ఇవంటే సీజనల్గా చేసుకోగలిగింది. రెగ్యులర్గా చేసుకోగలిగితే హ్యాపీగా చేసుకోవచ్చు. మార్నింగ్ ఈవినింగే ఉంటుంది, ఫుల్ టైం ఎవరు ఇంటి పని ఉండదు కదండి. సో టైమింగ్ పెట్టుకొని ఇప్పుడు చాలామంది చేస్తున్నారు. సో ఇంకా మీకు ఇంట్లో మేము కొంచెం ఎడ్యుకేటర్స్, ఇలాంటి పని అంతా వద్దు అనుకున్నారనుకోండి, ఉదాహరణకి పెయింటింగ్ నేర్చుకోండి. శారీస్ మీద పెయింటింగ్ వేయడం చాలా ఈజీ. ఈజీ అంటే మీరు ఒక టెన్ డేస్ వన్ మంత్ అట్లా ప్రాక్టీస్ చేయండి, నేర్చుకోండి. సో శారీస్ మీద అట్లా పెయింటింగ్ వేస్తానని చుట్టుపక్కల అవేర్నెస్ ఇవ్వండి. సో శారీస్ మీద మీరు పెయింటింగ్ వేసి ఇవ్వండి. లేదా శారీస్ డ్రై వాష్, డ్రై క్లీనింగ్కి ఇస్తాం కదా, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్. సో కొంచెం పెట్టుబడి పెట్టుకుని ఇంట్లోనే మీరు డ్రై క్లీనింగ్ పెట్టుకోవచ్చు ఆడవాళ్ళు. లేదంటే బేబీ కేర్, మీరు ఒక హెల్ప్ తీసుకొని ఒక మనిషిని, ఇద్దరు ఇద్దరు ఆడవాళ్ళని శాలరీ బేస్డ్ మీరు పని మనిషిని హెల్ప్ తీసుకొని పిల్లలకి ఒక ఐదు మంది, పది మంది, ఇరవై మంది మీ ప్రెమిసెస్లో ఒక రెంట్ హౌస్ తీసుకొని ఒక ఐదు వేల రూపాయలు, లేదా మీ ఇల్లు బాగా కొంచెం పెద్దదిగా ఉంటే పిల్లల్ని చక్కగా చూసుకోగలము అనే ధైర్యం ఉంటే హ్యాపీగా బేబీ కేర్ సెంటర్ పెట్టుకోవచ్చండి. ఎంతోమంది ఇప్పుడు పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేకుండా, పెద్దవాళ్ళు లేకుండా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి కదా. సో జాబ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఈ పిల్లల వల్ల జాబ్కి వెళ్ళలేని పరిస్థితి. సో బేబీ కేర్ సెంటర్ మంచిగా ఉంటే ఖచ్చితంగా నమ్మకంగా బిడ్డని అక్కడ ఇచ్చేసి వెళ్తారు కదా. సో మార్నింగ్ నైన్ టు no ten to evening six or five వాళ్ళ ఆఫీస్ టైమింగ్స్ బట్టి ఉంటుంది. మీరు వన్ ఆర్ టూ ఇద్దరికి జాబ్ కూడా ఇచ్చినట్టు ఉంటుంది. సో కొంచెం మీరు పెట్టుబడి పెట్టుకొని ఆ ప్రెమిసెస్ అంతా రెడీ చేసుకున్నారనుకోండి, చక్కగా ఇద్దరు ఎంప్లాయీస్ లేదా ఒకరో తీసుకొని ఆడవాళ్ళ హెల్ప్తో పిల్లల్ని చక్కగా, ఏముందండి వాళ్ళంతా ఫుడ్ ఇచ్చేసి వెళ్తారు. టైంకి పిల్లలకి ఫుడ్ పెట్టడం, వాళ్ళకి ఏదైనా వాష్రూమ్కి అట్లా వాళ్ళతో చూసుకొని మిగతా టైం అంతా నిద్రపుచ్చటమే కదండి. సో పిల్లలు ఎక్కువ గంటలు నిద్రపోతారు కదా, below one year two years పిల్లలు, బేబీ మంత్స్ అంటే ఇప్పుడు మంత్స్ బేబీస్ కూడా వదిలిపెట్టి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఎక్కువసేపు నిద్రపోవడమే ఉంటుంది. లేచినప్పుడు ఒక అరగంట పని ఉంటుంది, లేదా ఫీడింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా ఉంటుంది. కాబట్టి మీరు చేసుకోగలిగితే ఇవన్నీ కూడా ఇంట్లో నుంచి చేసుకోవచ్చు అండి. ఎడ్యుకేటర్స్కి తగినట్టుగా మీరు సెలెక్ట్ చేసుకోండి. అన్ఎడ్యుకేటర్స్ ఇలాంటి పనులు చేసుకోవచ్చు. సో ఏదైనా కూడా మన ఇంటి దగ్గర నుంచి ఒక రెండు మూడు గంటలు లేదా నాలుగు గంటలు, ఉదయం రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు, నాలుగు గంటలు మన టైంకి కొంచెం మేనేజ్ చేసుకొని ఇంటి పనులు సపరేట్గా చేసుకుంటూ టైం మేనేజ్ చేసుకుని ఈ టైంలో ఇది చేసుకోవాలని చెప్పి డివైడ్ చేసుకొని మనం చేసుకుంటే చక్కగా ఇంట్లో నుంచి ఎర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు. సో ఇది అందరికీ యూజ్ అవుతుంది. ముఖ్యంగా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఈ వీడియో యూజ్ అవుతుందనే పెడుతున్నానండి. తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటే ఇలా ఈ వీడియో పది మందికి వెళ్ళాలి, ఈ వీడియో అవసరం ఉండి ఇలాంటి ఆలోచనలు అవసరమయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో సజెషన్స్ కావాలి, చెప్పేవాళ్ళు లేరు అనే వాళ్ళకి అందాలి అంటే తప్పకుండా మన ఛానల్, మన వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.